50 వసంతాలు పూర్తి చేసుకోవడం అంటే ఒక అర శతాబ్దం నడవడం, నడిపించడం, సవాళ్ళని ఎదుర్కోవడం, జవాబులు సాధించడం మాత్రమే. అలా లేని సంస్థలు ఎంత గొప్పవైన శక్తివంతమైనవైనా అది ప్రజలలో లేకపోతే వాటి కదలికలు పెద్దగా కనిపించవు, వినిపించవు. కళారంగం ఎప్పుడు కూడా ప్రజలది, ప్రజలే కళాకారులు. ప్రజలని చైతన్యపూరితమైనటువంటి భావజాలంతో ఆ కళలని మరింతగా ప్రజా అధీనం చేయడమే మన కర్తవ్యం. ఆ రకంగా ఇవాళ పాటలతో కవాతు చేశాం, కళారూపాలతో మార్చింగ్ చేస్తూ వచ్చాం. ఆ కళాకారుల ఆహార్యం వేషభూషణలే కాదు, వాళ్ళ కదలికలు, ప్రతి అడుగు కూడా ఒక గొప్ప కళ, ఒక గొప్ప సాంస్కృతిక వ్యక్తీకరణ. అది మనం గమనించాలి, అది మనం నలుమూలలా వినిపించాలి. ఈ 50 వసంతాల సభలకి ఆహ్వాన సంఘం అధ్యక్షుడిగా ఉండడం నాకు చాలా పెద్ద పెద్ద విషయాలు గర్వం అనిపించదు, కానీ ఇప్పుడు మాత్రం కాసింత గర్వంగానే ఉంది. ఎందుకంటే ఈ ప్రజా కళల కళాకారుల మధ్య నుంచి మాట్లాడడం బాగుంది. చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళని ఏరుకుని ఏర్పాటు చేసే సంస్థల కంటే ఈ అరుణోదయ తన కళాకారులను తాను ఆ మట్టి పొరలలో నుంచి మట్టి మనుషులని ఆ వజ్రాలను చేసినటువంటి ఘనత అరుణోదయకే దక్కుతుంది. కాబట్టి అరుణోదయ నిలబడింది, అరుణోదయ నిలబడుతుంది. ఒక శతాబ్దాన్ని పూర్తి చేసుకున్న తన కార్యక్రమాన్ని ఇదే విధంగా ఒక వారసత్వ సంపదగా రాబోయే తరాలకు అందిస్తుందని నేను భావిస్తున్నాను. ప్రజలని కళాకారులను చెయ్యాలంటే ప్రజల దగ్గర నుంచి ముందు నేర్చుకోవాలి. నేర్చుకొని ఎవడైనప్పటికీ కూడా, ఎవరైనప్పటికీ కూడా, మహనీయులు గొప్ప గొప్ప సంస్థలైనప్పటికీ కూడా వాటికి చాలా పరిధులుంటాయి, పరిమితులు ఉంటాయి, సంకుచితాలు ఉంటాయి. ఆ సంకుచిత పరిధిలోనే అవి ఎండిపోతాయి. జీవజలంలాగా అవి ముందుకు సాగవు, అది దాహార్తిని తీర్చవు, అది సమాజ అవసరాలని కూడా తీర్చకుండా ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సభలకు చాలా వందలాది మంది మిత్రులు వాళ్ళ సహకారం ఇచ్చారు, వాళ్ళ పేర్లు ఉన్నాయి, వాళ్ళ సహకారం ఉంది. ఆ సహకారంతో ఈ మహాసభలకి రూపకల్పన జరిగింది. ఎంత పెద్ద సంస్థ అయినప్పటికీ కూడా మనకి కళా సంస్కృతి అధ్యయనం లేకపోతే, ప్రజల సాహిత్య సాంస్కృతిక కళాత్మక వ్యక్తీకరణల అధ్యయనం లేకపోతే అది సాంస్కృతిక రంగ సంస్థ కాదు, అది రాజకీయ సంస్థ అవుతుంది. మనం రాజకీయ సంస్థను నిర్మిస్తున్నామా, కళారంగ చరిత్రని ముందుకు తీసుకుపోయే విధంగా, ప్రజలను చైతన్యపరిచే విధంగా సంస్థను రూపొందిస్తున్నామా అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ సభలు చాలా తెలుగు సమాజాల్లోనే కాదు, దేశంలోనే ఒక ఇంత సీనియర్ విప్లవ సంస్థ, విప్లవ సాంస్కృతిక సంస్థ ఒకటి కావడం నేను ఆనందిస్తున్నాను. దానికి ఇక ముందు మరింత వాసిలో రాలిసిలో గుణాత్మకంగా దీనిని ముందుకు తీసుకుపోవలసిన అవసరాన్ని ఈ 2 రోజుల సభలు చర్చించాలని, ప్రతినిధుల సభలో మనం మేనిఫెస్టోని మరింత శక్తివంతం చేసుకునే దశగా, మరింత పదునుదేరే విధంగా దీనిని రూపొందించుకోవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఫాసిజానికి వ్యతిరేకంగా మనం అనేక యుద్ధాలు చేయవలసి ఉంది. ఫాసిజం అంటే ఏదో ఒక నియంత ఉంటాడు, ఒక నియంత దేశం ఉంటుంది, వాళ్ళని ఎదుర్కోవడం కాదు. ఫాసిజం మనలోనూ ఉంటుంది, మన చుట్టుపక్కల ఉన్న వ్యవస్థలో ఉంటుంది, అది కులం రూపంలో ఉంటుంది, అది జాతీయ స్థాయిలో మతం రూపంలో ఉంటుంది, అది సామ్రాజ్యవాదమైతే యుద్ధం రూపంలో ఉంటుంది. కానీ యుద్ధాన్ని వ్యతిరేకించడం ఎంత ముఖ్యమో ఇక్కడ ఈ నేలలో ఉన్న కుల ఆధిపత్య భావనలను కూడా యుద్ధంగానే భావించి దాన్ని నిర్మూలించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కులం రాచరికం, కులం భూస్వామ్యం, కులం దోపిడీ వ్యవస్థకి పనికొచ్చే పరికరం. కాబట్టి వీటిని నిర్మూలించకుండా యుద్ధాల గురించి మాట్లాడే, ఏదో ఎక్కడో దూరంగా ఉన్న సమస్యని మాట్లాడి మనం ఏదో అధికులమని చెప్పుకోవడానికి పనికి వస్తుందే తప్ప మన సమాజాన్ని సంస్కరించడానికి, ముందుకు తీసుకుపోవడానికి పనికిరాదు. ఇంతకుముందు చెప్పినట్లు ప్రజలలో నుంచి ఉన్నటువంటి ఈ కళాకారుల బృందాన్ని చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఇంతమంది కళాకారులను తయారు చేసుకున్న అరుణోదయని నేను సభాముఖంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది చిన్న సైన్యం ఏం కాదు. ఇలాంటి సైన్యం 50 ఏళ్ల నుంచి వాళ్ళు ముందుకు నడిపిస్తున్నారు.
నడిపిస్తున్నందుకు కానుకలు ఏమిటంటే పక్క పక్కన, ఆ పక్కన, ఈ పక్కన, ముందు వెనకాల నుంచి కొన్ని కామెంట్స్ విసిరేయడమే వాళ్ళ చైతన్యమని అనుకుంటారు. కానీ అలా తమని తాము దూరం చేసుకొని ఇతర సంస్థలకు తామేదో కంటే పెద్దవాళ్ళమని భావించే వాళ్ళెవరూ కూడా ప్రజాస్వామ్యవాదులు కాదు. ప్రజాస్వామ్యం అంటే అది ఒక తల్లి శిశువు అనుబంధం లాంటిది సంస్థకి. ఈ ప్రజాస్వామ్యవాదులను ఏరుకొని సమావేశాలు పెట్టుకునే స్థితికి దిగజారడం అంటే ప్రజా సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళని ఎదుర్కొని ఏరుకొని మనం కూడా ఒక సంస్థను పెట్టుకుందాము అని ఆలోచనల అనేక రకాలైనటువంటి భావజాలాల నుంచి, నైపుణ్యాల నుంచి, వృత్తి ధర్మాల నుంచి వాళ్ళు చెప్పే అటువంటి ప్రజాస్వామ్య భావనని మనము కళారూపాలుగా చేసి వదిలిపెట్టాల్సిందే. అట్లా అరుణోదయ చేసి పెట్టినటువంటి వెట్టి చాకిరి లాంటివి, ఆ తర్వాత ఒగ్గు కథలు, బుర్ర కథలు, ఇలాంటి ఎన్ని కళారూపాలు తీసుకున్నారు. ఎస్, ఒకప్పుడు జననాట్య మండలితో పోటీగా కళాకారులను తయారు చేసుకున్నది. కానీ కొన్ని సంస్థలు ఉండి ఉండనట్టున్నాయి, వెళ్ళి వెళ్ళనట్టున్నాయి. ఆ కళాకారులు మిగిలారు, సంస్థలు పక్కకు వచ్చాయి. ఇదంతా ఒక యుద్ధంలో జరిగేటువంటి పరిస్థితి. దానిని మనం గౌరవిద్దాం. కానీ ప్రజాకళారంగం ఈ వినీలాకాశం కింద, ఈ నేల మీద గడ్డి మొలిచే మైదానాల్లో, పర్వతాల్లో నుంచి ఈ కళారంగాన్ని మనం అభివృద్ధి పరచుకోవాలి. అంటే మూలాల నుంచి మనం అభివృద్ధి పరచుకోవాలి. ఈ మూలధనం లేకపోతే సాహిత్య సాంస్కృతిక సంపదని మనం సృష్టించలేము. ఈ కళాకారుల నుంచి నేర్చుకోకుండా మనం సమాజానికి నేర్పించలేము. ఎన్నో పాటలు పరాయీకరింపబడినాయి. విప్లవ రంగం నుంచి, అభ్యుదయ రంగంలో నుంచి మార్కెటీకరణ చేయబడ్డాయి కూడా. దానిని మనము ఇక ముందు ఆపుకునే ప్రయత్నాలు కూడా చేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రత్యామ్నాయ సంస్కృతిని పెంచి పోషించడంలో అరుణోదయ తనదైనటువంటి ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నది. దానికి అనుగుణంగా ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది వేలు పెట్టి చూపినా వాళ్ళ వేలుని వాళ్ళకే చూపిస్తూ, వాళ్ళ చేతి వెనక వాళ్ళనే ప్రశ్నిస్తూ ముందుకు పోతున్నది. అందుకు ఆ ధైర్యాన్ని కలిగి ఉన్నందుకు నేను అభినందిస్తున్నాను.